దా ఈ టూలెట్ బోర్డుకి బోర్డు ఓనరు ఇంటి ఓనరు నువ్వు దా.
వద్దులే కానీ ఆ కూరడు పడిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ టూలెట్ బోర్డు ఉంది కదా, ఇది మందే హౌస్.
ఇసుకపల్లి సాయి ఇసుకపల్లి సాయిబాబా గుడి దగ్గర.
ఇది బాపట్ల డిస్టిక్ రేపల్లి మండలంలో ఇసుపల్లి సాయిబాబా గుడి దగ్గర. ఇందులో హౌస్ ఖాళీగా ఉన్నాయండి. ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి?
డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెండు ఉన్నాయి.
డబుల్ బెడ్రూమ్స్ ఫ్లాట్స్ ఉన్నాయి రెండు. సింగిల్ బెడ్రూమ్స్ ఫ్లాట్లు అయితే ప్రస్తుతానికి ఫుల్ అయిపోయింది. ఎవరైనా రెంట్ కావాల్సిన వాళ్ళు ఉంటే మన హౌస్కి ఇచ్చేయవలసిందిగా కోరడం అయింది. బోర్డు మీద నెంబర్ ఉంది కదా, స్క్రీన్ షాట్ తీసుకొని ఆపోజిట్ తీసుకోండి. ఎందుకంటే నేను ఫ్రంట్ కెమెరా పెట్టాను కాబట్టి పెద్దగా నెంబరు రిపీట్లో కనిపిస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఒక అతను వచ్చాడు కదా, అతను సాయిబాబా గుడిలో పంతులు గారండి. మన ఇసుక సాయిబాబా గుడిలో పంతులు గారు ఈయన. జై సాయిరామ్. భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు మీ అందరికీ. నా live చూస్తున్నారైతే మీరు కొంచెం లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ చూస్తున్నారా మీరందరూ? నాకు live పెడతాం పెద్దగా కుదరదు, తెలియదు, ఏదో చేస్తున్నాను. ఓకే, నేను లోపలికి వెళ్ళి కూర్చున్నాను.
అది మామూలు నీకు మళ్ళీ ఒకటి ఒకటి నీకన్నా.
ఇక్కడైతే కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి అది సంగతి. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, live పెట్టావా ఫ్రెండ్స్?
మా ఫ్రెండ్ ఒక అతను వచ్చాడండి, చూస్తారా?
ఏ
సుబ్బు అని, పొనుగుపాటి సుబ్రహ్మణ్యం. ఫ్రెండ్స్ కామెంట్స్ పెట్టండి, కామెంట్స్ రావట్లేదు. Welcome to live chat remain and out comments comments రావట్లేదు. ఓయ్ వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి. ఓకే ఓకే, కామెంట్స్ వస్తున్నాయా? Ratnakar happy Kanuma. Okay, thank you. Channel తర్వాత live పెడతాం జరిగింది. నేను live పెట్టడానికి మనకి టైం చాలట్లేదు, అందుకని చెప్పేసి పెడతలేదు. నా వీడియోస్ చూడండి, నా వీడియోస్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
పన్ను ఊడిపోయిందండి మొన్న మా అమ్మాయి వీడియోలో కొట్టింది కదా, ఆ వీడియో చూసే ఉంటారు మీరు. ఆ రోజు ఊడిపోయింది పన్ను.
నిజంగానే తీసి పెట్టాడుగా.
కొడతాం కొడతాం చేతిలోకి వచ్చి పడింది పన్ను.
ఏం చేస్తున్నారు కానీ
మీరు ఆ వీడియో తీసే ఉంటారు, చూసే ఉంటారు. వంద రూపాయలకి పనిపోయటం అవదా అనే వీడియోలో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. కనుమ శుభాకాంక్షలు మీ అందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. నేను కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెట్టి నా నుంచి ఏం కోరుకుంటున్నారో, కామెడీయా, ఎంటర్టైన్మెంటు, ఏదైనా వీడియో చేయాలా, రీల్స్ అలాంటివి చెప్పండి.
పొద్దున్నే
ఇది మా ఫ్రెండ్ షాప్ అండి, ఎలక్ట్రికల్ షాప్ ఇది. ఇక్కడ మనకి ఫంక్షన్లకి ఫ్యాన్లు అవి కూడా రెంట్కి ఇస్తారు. చిప్పింగ్ మిషన్లు, బేకర్లు, కటింగ్ మిషన్లు అవి కూడా మనకి ఇక్కడ రెంట్కి ఇస్తారు. రెంట్కి తీసుకెళ్ళచ్చు. మనకి ఏమన్నా మిక్సీలు, కుక్కర్లు, గ్రైండర్లు, ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ సంబంధించిన ఏ ఐటమ్స్ అయినా రిపేర్ చేస్తారు. ఫ్యాన్ ఇదిగోండి, రిపేర్కి వచ్చిన fan. Okay friends, oh okay okay చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
ఫీలింగ్ మాది ఏంటంటే నువ్వు తాగు, నేను నేను కలవటం
నా వీడియోలు మీరు అందరూ చూస్తున్నారని నేను ఆశిస్తున్నాను. నా వీడియోలు బాగుంటున్నాయా, బాగోట్లేదో, ఓవర్గా ఉంటున్నాయా, రియల్గా ఉంటున్నాయా, కొంచెం కామెంట్ చేయండి.
నీకు
రెండు వేల ఐదు వందల.
కాబట్టి నాకు పండగని చెప్పి.